Hi friends, welcome to Nolamba media. Anantapuram హండే రాజుల చరిత్ర పదకొండవ భాగంలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వెళ్తే అనంతపురం హండే రాజుల చరిత్ర పదకొండవ భాగంలోకి వెళ్లే ముందు గత ఎపిసోడ్లో జరిగిన విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. బళ్ళారి రామప్ప నాయుడు తన మరదలు భద్రమ్మ భర్త సిద్ధప్పనాయని హత్యకు ప్రతీకారంగా భద్రమ్మ కోరిక మేరకు అనంతపురం రామప్ప నాయుడిని హత్య చేయడానికి పన్నిన కుట్రలో భాగంగా బళ్ళారి రామప్ప నాయుడు అనంతపురం రామప్ప నాయుని కుమారులలో ఒకరిని తనకు దత్తత ఇవ్వవలసిందిగా కోరుతూ అనంతపురం రామప్ప నాయుడికి ఉత్తరం పంపాడు. బళ్ళారి రామప్ప నాయుడు కోరిక మేరకు అనంతపురం రామప్ప నాయుడు తన ఇద్దరు కుమారులలో పెద్దవాడైన పన్నెండేళ్ల వయసు కలిగిన సిద్ధరామప్ప నాయుడిని బళ్ళారి రామప్ప నాయుడుకు దత్తత ఇవ్వడానికి అంగీకరిస్తూ ఉత్తరం రాసి పంపాడు. ఇక ప్రస్తుత ఎపిసోడ్లోకి వెళ్దాం. అనంతపురం నుండి సిద్ధరామప్ప నాయుడుతో పాటు కొంత సైన్యము మరియు బళ్ళారి నుంచి వచ్చిన పిన్న పెద్దలు, అలాగే అనంతపురం నుంచి బయలుదేరిన పిన్న పెద్దలు అందరూ కలిసి బళ్ళారి వైపు సాగిపోయి బళ్ళారికి అరకోసు దూరంలో ఉన్న సోనహళ్ళి వంక వద్ద దిగి బళ్ళారి రామప్ప నాయుడికి వర్తమానం పంపారు. ఆ వర్తమానం విన్న బళ్ళారి రామప్ప నాయుడు చతురంగ బల సమేతుడై వచ్చి సిద్ధరామప్ప నాయుడిని సమీపించగానే సిద్ధరామప్ప నాయుడు వంగి బళ్ళారి రామప్ప నాయుడు పాదాలకు నమస్కారం చేశాడు. ఆ తరువాత బళ్ళారి రామప్ప నాయుడు సిద్ధరామప్ప నాయుడిని లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు. సిద్ధరామప్ప నాయుడిని గజారూఢుణ్ణి చేసి బళ్ళారిలోనికి తోడుకుపోయి సింహాసనం మీద కూర్చుండబెట్టి సభాభవనంలో ఉన్న అందరి చేత సిద్ధరామప్ప నాయుడికి మొక్కించాడు. ఆ తరువాత నగరిలోనికి సిద్ధరామప్ప నాయుడిని వెంట పెట్టుకుని పోయి మహారాణికి మొక్కించాడు. ఆ తరువాత అనంతపురం నుండి సిద్ధరామప్ప వెంట వచ్చిన సైనికులకు మరియు విలుకాండ్రకు వస్త్రాలను బహూకరించి వారిని అనంతపురమునకు తిరిగి పంపించాడు. అలా ఒక సంవత్సరం గడిచిన తర్వాత బళ్ళారి రామప్ప నాయుడు అనంతపురం రామప్ప నాయుడికి ఒక ఉత్తరం పంపుతూ అందులో చిన్న దొరవారైన సిద్ధరామప్ప నాయుడు మిమ్మల్ని చూడాలని బహు ఆశతో ఉన్నాడని తెలుపుతూ, మీరు ఎన్నడూ ఇక్కడికి వచ్చిన వారు కాదు, రెండు సంస్థానములు ఏకీభావంతో ఉన్నందున ఎలాంటి సంశయము పెట్టుకొనకుండా మీరు చతురంగ బల సమేతులై వచ్చి మా ఆతిథ్యమును స్వీకరించి చిన్న దొరవారిని మమ్మలను కనులారా చూసి నాలుగు రోజులు ఇక్కడ ఉండి వెళ్ళవచ్చునని ఉత్తరం రాసి పంపించాడు. ఆ ఉత్తరం చదువుకున్న అనంతపురం రామప్ప నాయుడు వారు తన సామయాజకులను మరియు దళవాయి జగ్గుల మల్లప్పను పిలిపించి వారితో తాను బళ్ళారికి పోయి అన్నగారి దర్శనం చేసుకొని అలాగే తన కుమారుడైన సిద్ధరామప్పను చూసుకొని ఎనిమిది రోజులలో తిరిగి వస్తానని చెప్పి ఇక్కడ ఖిల్లా చౌకీ పహారా వగైరాల మీద జాగ్రత్తగా ఉండని చెప్పి సకల సైన్య సమేతుడై బళ్ళారికి పయనమైపోయాడు. బళ్ళారికి అరకోసు దూరాన ఉన్న సోనహಳ್ಳಿ వంక వద్ద దిగి బళ్ళారి రామప్ప నాయుడికి తాను వచ్చిన వర్తమానం పంపించాడు. ఆ వర్తమానం అందుకున్న బళ్ళారి రామప్ప నాయుడు చతురంగ బల సమేతుడై ఎదురుగా వచ్చి అనంతపురం రామప్ప నాయుడి దర్శనం చేసుకుని తన వెంట పెట్టుకొని బళ్ళారి కోటను చేరుకున్నారు. అనంతపురం రామప్ప నాయుడు వారు బళ్ళారి కోట బయటే డేరాలు వేసి విడిది ఏర్పాటు చేసుకున్నారు. వీరికి భోజనాదులు అంతఃపురం నుండే వచ్చేటివి. ఇలా నాలుగు రోజులు గడిచినప్పటికీ అనంతపురం రామప్ప నాయుడు గారికి కోటలోనికి ప్రవేశం లభించలేదు. ఈ విషయంలో అనంతపురం రామప్ప నాయుడు అనుమానపడుతున్నట్టు భావించిన బళ్ళారి రామప్ప నాయుడు వారు కోట లోపల నుండి తన సైన్యాన్ని గుర్రంతో సహా కోట వెలుపలకు పంపించి అనంతపురం రామప్ప నాయుడు వారిని కోటలోనికి పిలిపించి తన బీగముద్రలు అనంతపురం రామప్ప నాయుడు వారికి స్వాధీనం చేయగా అనంతపురం రామప్ప నాయుడు వారికి నమ్మకం కలిగి ఆ నాలుగు రోజులు సుఖముగా గడిపిరి. ఆ సమయంలో బళ్ళారి రామప్ప నాయుడు గారు తన మనుషులైన జనివారపు రామచంద్రనాయుణ్ణి, కురుగోడు మారప్పని, తురుక జుంజుబాయిని ఏకాంతముగా పిలిపించి ఈ అనంతపురం రామప్ప నాయుడిని ఇక్కడే హత్య చేద్దామని వారికి తెలిపాడు. అది విన్నవారు బళ్ళారి రామప్ప నాయుడితో అనంతపురం రామప్ప నాయుడిని ఇక్కడ హత్య చేయడం తగదని తెలిపారు. ఇక్కడ హత్య చేస్తే అనంతపురం రామప్ప నాయుడు ఒకరే చనిపోతారు. అనంతపురంలో ఉన్న వారి కుమారులు మరియు అల్లుళ్ళు అపారముగా ఉన్న వారి బంధువర్గంతో మనం నిరంతరం పోరాడవలసి వస్తుందని తెలిపారు. అనంతపురం రామప్ప నాయుడు వారు అనంతపురానికి తిరిగి బయలుదేరే సమయంలో బహు ఆప్యాయతతో సన్మానము చేసి పంపించిన ఎడల వారు బయలుదేరి వెళ్ళే సమయంలో తమను కూడా అనంతపురం రావాల్సిందిగా ఆహ్వానిస్తారు. అలా వారి ఆహ్వానం మేరకు అనంతపురం వెళ్ళి అనంతపురంలోనే వారిని హత్య చేయుట క్షేమమని బళ్ళారి రామప్ప నాయుడు వారికి తెలిపారు. పది రోజుల తర్వాత అనంతపురం రామప్ప నాయుడు వారు తిరుగు ప్రయాణమై పో సమయంలో బళ్ళారి రామప్ప నాయుడు వారిని అనంతపురానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు.
అనంతపురం రామప్ప నాయుడు ఆహ్వానాన్ని అంగీకరిస్తూ నాలుగు రోజులలో కోట భద్రము చేసి అనంతపురం తప్పకుండా వస్తానని హామీ ఇచ్చాడు. పది రోజుల తర్వాత బళ్ళారి రామప్ప నాయుడు చతురంగ బల సమేతంగా ప్రయాణమయ్యి అనంతపురం సమీపంలోని రాచానపల్లెకు పడమరన ఉన్న తడకలేటి ఒడ్డున దిగి అనంతపురానికి చెప్పంపించాడు. ఆ వర్తమానం విన్న వెంటనే అనంతపురం రామప్ప నాయుడు తన రెండవ కుమారునితో పాటు చతురంగ బల సమేతుడై రాచానపల్లె దగ్గర ఉన్న తడకలేటు వద్దకు వచ్చి అక్కడ విడిది చేసి ఉన్న బళ్ళారి రామప్ప నాయుడిని ఆలింగనం చేసుకొని ఉభయులు తమ తమ సేనలతో అనంతపురంలోనికి వచ్చి కోటలోకి పోవాలని పోతూ ఉండగా బళ్ళారి రామప్ప నాయుని వారు అనంతపురం రామప్ప నాయుని వారితో ఇలా అన్నారు. తన వెంట విస్తారమైన సైన్యం వచ్చినందున కోటలో తన సైన్యము మరియు అశ్విక దళము విడిది చేయుటకు ఇబ్బంది అవుతుంది కాబట్టి పెద్ద పీర్ల కట్ట వద్దే విడిది చేస్తానని తెలిపాడు. దానికి సమాధానంగా అనంతపురం రామప్ప నాయుడు ఇలా మీరు కోట బయట ఉండడము నాకు నచ్చలేదని తెలుపుతూ కోటలో ఉన్న తన సైన్యాన్ని మరియు చౌకీ పహారాలు తీయించి తన సైన్యాన్ని పేటలోనికి పంపించి బళ్ళారి రామప్ప నాయుడు సైన్యాన్ని కోటలోనికి ప్రవేశింపజేసి అలాగే చౌకీల మీద కూడా బళ్ళారి రామప్ప నాయుడు సైన్యాన్నే కాపలాగా ఉంచాడు. బళ్ళారి రామప్ప నాయుడికి వసతి నగరిలో ఏర్పాటు చేసి అక్కడే భోజనాదులు ఏర్పాటు చేశాడు. ఈ విచిత్ర పరిస్థితిని గమనించిన సామయాజకులు మరియు రాణవ గురికాండ్లు అనంతపురం రామప్ప నాయుడుని కలిసి బళ్ళారి రామప్ప నాయుడుపై ఎంత నమ్మకం ఉంచినా ఆయన సైన్యంతో కోటను మరియు కోట చౌకీలకు పహారాగా పెట్టడం ఉచితం కాదని తెలిపారు. దానికి అనంతపురం రామప్ప నాయుడు ఉగ్రరూపం దాల్చి, మా నమ్మకాలు మావి, మధ్యలో మీరు మా మధ్య చిచ్చు పెట్టకండి అని చెప్పి వారిని దండించి పేటలోనికి వెళ్ళవలసిందిగా ఆదేశించాడు. ఆ మాటలు విన్న దేశాయి నారప్ప అనంతపురం రామప్ప నాయుడితో, నా మనవి చిత్తగించండి. మీ జనన కాలానికి బుధుడు మారకుడు, అతని మహాదశ రేపు, అతని వారమును రేపే, కనుక మీ దర్శనం రేపటి దినం మాకు అయ్యే యోగం లేదు, రుణం తీరింది అని ఖండితంగా చెప్పి సెలవు తీసుకొని వెలపలికి వచ్చి పేటలోనికి తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. ఆ రాత్రి బళ్ళారి రామప్ప నాయుడు వారు రేపు అనంతపురం రామప్ప నాయుడు వారి ఆజ్ఞ అయితే బుక్కపట్నం స్వారీ పోవలెనని తన అనుచరుడైన మునే వీరభద్రునితో అనంతపురం రామప్ప నాయుడు వారికి చెప్పంపించిరి. అనంతపురం రామప్ప నాయుడు వారు అందులకు అంగీకరించినట్లు తెలియజేశాడు. తెల్లవారి బుధవారం ఉదయాన్నే బుక్కపట్నం స్వారీ పోవలసి ఉన్నందున అనంతపురం రామప్ప నాయుడు వారికి ప్రతి బుధవారము క్షౌరం చేసుకునే అలవాటు ఉన్నందున మంగళ పెదతిమ్మన్ని పిలిపించి రేపు స్వారీ పోవలసి ఉన్నందున సూర్యోదయానికి పూర్వమే ఆయుష్కర్మ చేయించుకోవాలి కనుక ఇక్కడనే పడుకోమని నగర్లో వానికి అన్నాదుకాలు పరామరిక చేయించి సెలవు ఇచ్చినారు. ఇది ఇలా ఉండగా బళ్ళారి రామప్ప నాయుడు వారు తన గ తన గదిలోనికి జగ్గుల మల్లప్ప, మునే వీరభద్రప్ప, జనివారపు రామచంద్రనాయకుడు, సరుగోడు సూరప్ప, తురక జుంజుబాయి వీరందరినీ పిలిపించుకొని రేపు తెల్లవారుజామున అనంతపురం రామప్ప నాయుడు క్షౌరం చేసుకునే సమయంలో ఎవరూ ఉండరు కనుక ఆ సమయంలో హత్య చేయడానికి అనుకూలంగా ఉంటుందని తీర్మానించుకొని అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకున్నారు. మరుసటి రోజైన బుధవారం తెల్లవారుజామున అనంతపురం రామప్ప నాయుడు వారు మంగళ తిమ్మన్ని పిలిపించుకొని క్షౌరం చేయించుకుంటూ ఉండగా అప్పుడు బళ్ళారి రామప్ప నాయుడుకు ఇదే మంచి సమయమని భావించి తన వద్ద నమ్మకంగా ఉన్న ఒంటరిగాండ్లైన నీలడు, కోడే నీలడు, గుర్రవడు మొదలైన వారికి కొడగు కత్తులు ఇచ్చి అనంతపురం రామప్ప నాయుడు తల నరికి హత్య చేయించాడు. ఆ సంఘటనతో క్షౌరం చేస్తున్న మంగళ పెదతిమ్మడు భయపడిపోయి దొడ్డివాకిలి గుండా కోట బయటకు వచ్చి ప్రజలకు ఆ విషయాన్ని తెలియజేశాడు. విషయం తెలుసుకున్న అనంతపురం రామప్ప నాయుడు భార్యలు, కుమారులు మొదలైన వారి రోదనలతో నగరి మొత్తం నిండిపోయింది. ఆ విధంగా అనంతపురం రామప్ప నాయుడు దాయాదుల నమ్మక ద్రోహానికి బలైపోయాడు.